ఆగస్టు 4వ తారీఖు నుంచి సినిమా రంగంలో పనిచేస్తున్న కార్మికులు సమ్మె చేస్తున్నారు. 30% వేతనాలు ఇవ్వాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఆ 30% వేతనాల్ని అమలు చేసి సమ్మెను విరమింపజేయాలని తెలంగాణ సినిమా వేదిక డిమాండ్ చేస్తుంది. అయితే ఆ 30% వేతనాలు పెద్ద సినిమాలకు వర్తింపజేయాలి, చిన్న సినిమాలకి మినహాయింపు ఇవ్వాలి. ఆ 30% వేతనాలు చిన్న సినిమాలకు కూడా వర్తింప చేస్తే ఇక చిన్న సినిమాలు బతకడం అనేది, నిర్మాణం కావడం అనేది సాధ్యం కాదు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితిలో అన్ని రకాల రేట్లు పెరిగినాయి. ఒక సినిమా తీయాలంటే కూడా చాలా కష్టంతో కూడుకున్న పని కాబట్టి ఆ ప్రభావం చిన్న నిర్మాతల మీద కూడా పడి సినిమాలు తీయలేని స్థితి వస్తుంది. కాబట్టి చిన్న సినిమాలకి మినహాయింపు ఇవ్వాలని తెలంగాణ సినిమా వేదిక నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే రాష్ట్రంలో ఇటీవల కాలంలో జరుగుతున్న పరిణామాల్ని మనం గమనిస్తే అది కార్మిక ఫెడరేషన్లోనైనా, ప్రొడ్యూసర్లోనైనా, ఫిలిం ఛాంబర్లోనైనా, 24 క్రాఫ్ట్స్లో ఇదైతే ఈ సినీ పరిణామాలు జరుగుతున్నాయో ఈ సినీ పరిణామాలన్నీ కూడా ఆంధ్ర సినిమా పెద్దల చుట్టూ, ఆంధ్ర కార్మికుల చుట్టే తిరుగుతున్న పరిస్థితి కనబడతా ఉంది. కార్మికుల ఫెడరేషన్లో 24 క్రాఫ్ట్స్లో ఒక్క తెలంగాణ వ్యక్తి లేడా? ఉంటే వాళ్ళు ఎందుకు వాళ్ళ వాయిస్ని వినిపించలేకపోతున్నారు? అంటే కార్మిక యూనియన్లో కూడా తెలంగాణ ప్రాతినిధ్యం లేకపోతే, తెలంగాణ వాయిస్ అనేది లేకపోతే ఎందుకు? అంటే కార్మిక రంగం పక్షాన ఆంధ్ర కార్మిక లీడర్లే మాట్లాడతారు, ప్రొడ్యూసర్ల పక్షాన ఆంధ్ర సినిమా పెద్దలే మాట్లాడతారు. మొత్తం సినిమా పరిణామాలన్నీ కూడా ఆంధ్ర నాయకత్వం చుట్టే తిరుగుతుందా? అందుకనే మేల్కొనండి తెలంగాణ సినిమా కార్మికులారా, ఇప్పటికైనా మేల్కొనండి. రాష్ట్రం మనది, సినిమా మనది, కానీ పెత్తనం ఎవరిది, ఆజమాయిషి ఎవరిది ఆలోచించమని కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా బయటికి రమ్మని కోరుతా ఉన్నాం. మన FDC chairman Dil Raju Andhra తొత్తు, ఆంధ్ర పాలేరు, ఆంధ్ర ఏజెంటు. తెలంగాణ సినిమాని అగ్రగా స్థాయిలో ఉండి తొక్కుతున్నదే దిల్ రాజు. తెలంగాణ సినిమాని ఆంధ్ర పెద్ద మనుషుల దగ్గర బలి పశువు చేస్తున్నదే దిల్ రాజు. ఈ దిల్ రాజు ఉన్నంత కాలం తెలంగాణకు సినిమా రంగానికి దరిద్రం. కాబట్టి దిల్ రాజును రాజీనామా చేయాలని సినీ కార్మికులారా రోడ్లెక్కండి, మాట్లాడండి, నినదించండి, గొంతెత్తండి. మన వాళ్ళ ముందు భరతం పడదాం. ఆంధ్ర పెద్ద మనుషులకి వంత పాడుతున్న సినిమా పెద్దల భరతం పట్టిన తర్వాత తెలంగాణ సినిమా రంగాన్ని మనం కాపాడుకుందాం. ఎందుకు అంటే రాష్ట్రం వచ్చి 12 సంవత్సరాలు అవుతున్నా కూడా తెలంగాణ నుంచి డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, నటి నటులు 24 క్రాఫ్ట్స్ నుంచి కూడా ఇవాళ ప్రాతినిధ్యం లేకపోతే ఇక తెలంగాణ సమాజం మనం క్షమించదు అనే విషయాన్ని తెలంగాణ సినిమా రంగంలో పనిచేస్తున్న నాయకులారా, కార్యకర్తలారా గుర్తించండి.
అని తెలంగాణ సినిమా వేదిక కోరుతా ఉంది. అందుకనే ఇప్పటికైనా ఇంకో ప్రధానమైన సమస్య కూడా ఏంటంటే, ఇవాళ 24 క్రాఫ్ట్స్ నుంచి తెలుగు ఫెడరేషన్ పేరుతో సమ్మె చేస్తున్నారు. ఆ సమ్మె చేస్తున్న దాంట్లో రాష్ట్ర స్థాయిలో, మెయిన్ స్థాయిలో ఎవరు కూడా తెలంగాణ వాదులు లేరు. అయితే ఇక్కడ తెలంగాణ సినిమా మొత్తం ప్రభుత్వానికి, సినీ రంగానికి ఒక హెచ్చరిక జారీ చేస్తూ ఉంది. ఏంటంటే, రేపటి నుంచి తెలంగాణ సినిమా రంగంలో 24 క్రాఫ్ట్స్లో హైదరాబాద్ రాష్ట్రం, హైదరాబాద్ తెలంగాణ చుట్టుపక్కల ఎక్కడ షూటింగ్ జరిగినా 24 క్రాఫ్ట్స్ నుంచి తెలంగాణ కార్మికుల్ని బేషరతుగా తీసుకోవాలి. అది ఆంధ్ర అయినా తెలంగాణ అయినా ఎవరు సినిమా నిర్మించినా కూడా ఖచ్చితంగా 50% తెలంగాణ కార్మికుల్ని తీసుకోకపోతే తెలంగాణ రాష్ట్రంలో సినిమాల్ని మేము బహిష్కరిస్తాం. తెలంగాణ కార్మికులకు న్యాయం జరగకపోతే ఖచ్చితంగా వాళ్ళ పక్షాన మేము మాట్లాడతాం. అందుకనే తెలంగాణ ఫెడరేషన్ పేరుతో యూనియన్ ఉన్న యూనియన్ల లీడర్లు, నాయకులు, కార్యకర్తలు అందరూ ఆలోచించండి, ఈ సమస్య మీద గొంతెత్తండి, ప్రశ్నించండి, నిలదీయండి అని తెలంగాణ సినిమా వేదిక కోరుతా ఉంది. మేము ప్రధానంగా 2-3 విషయాలు డిమాండ్ చేస్తున్నాం. ఇంతకుముందు చెప్పినట్టుగా 30% వేతనాలు పెద్ద సినిమాలకే పెంచాలి, చిన్న సినిమాలకు 30% వేతనం పెంచొద్దు. అలాగే ఎక్కడ సినిమా ఈ తెలంగాణ రాష్ట్రంలో సినిమా నిర్మాణంలో ఖచ్చితంగా 24 క్రాఫ్ట్స్ నుంచి 50% కార్మికుల్ని తీసుకోకపోతే ఆ సినిమాల్ని మేము బహిష్కరిస్తాం. ఇప్పటికైనా మీరు సినిమా రంగంలో ఉన్న పెద్దలు ఆలోచించమని మేము కోరుతా ఉన్నాం. ఇటీవల కాలంలో కొన్ని పరిణామాలు కూడా వచ్చినాయి. అవి ప్రధానంగా తెలంగాణ నుంచి సినిమా రంగం ఆంధ్రాకి వెళ్ళిపోతుంది, ఆంధ్రాకి వెళ్ళిపోతుంది అని ఒక ప్రచారం కూడా జరుగుతూ ఉంది. వెళ్ళిపోండి, అభ్యంతరం ఏమీ లేదు. ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే కరెంటు తీగల మీద బట్టలు ఆరేస్తారని చెప్పేసి ఆంధ్ర నాయకులు అవహేళన చేసిండ్రు. ఇప్పుడు వీళ్ళు కూడా వెళ్ళిపోతే పెద్ద నష్టం జరిగే పరిస్థితి లేదు. ఆనాడు తెలంగాణ వచ్చిన తెలంగాణ ఈరోజు ఎట్లున్నామో కూడా తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. కాబట్టి మన రాష్ట్రంలో మన సినిమా రంగాన్ని ఎట్లా కాపాడుకోవాలో కూడా చాలామంది నటులు, అనుభవం ఉన్న వాళ్ళు, సీనియర్లు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ మీరు తొక్కుతున్నారు కాబట్టి వాళ్ళంతా కూడా బయటికి రావట్లేదు. కాబట్టి తెలంగాణ సినిమా రంగాన్ని మేము ఎట్లా కాపాడుకోవాలో తెలుసు. కాబట్టి ఒకటే ఒకటి చెప్తున్నాం, జాగో తెలంగాణ సినిమా, బాగో ఆంధ్ర సినిమా అంటున్నాం.